అందరికీ నమస్తే. ఈరోజు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు, అదేవిధంగా 21కి 21 ఎమ్మెల్యే స్థానాలు, అదేవిధంగా 2 పోటీ చేసిన 2 ఎంపీ స్థానాలు గెలుచుకొని ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కానటువంటి ఒక అఖండ విజయాన్ని నమోదు చేసినందుకు గాను ఈరోజు రాపూర్ మండలంలో మండల కేంద్రంలో మేము కేక్ కట్ చేశాము. అదేవిధంగా డిప్యూటీ సీఎంతో పాటు మా అధినాయకుడికి మంత్రి ఇచ్చారు. ఆ మంత్రుల్లో కూడా మా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతమైనటువంటి పర్యావరణ పరిరక్షణ కింద ఇచ్చారు. చాలా సంతోషంగా మేము ఇప్పటి నుంచి ప్రతి గ్రామాల్లో పర్యావరణాన్ని అభివృద్ధి చేసి మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపడతామని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై జనసేన, జై హింద్.
ఈరోజు జనసేన అభిమానులకి, రాపూరు మండలంలోని జనసేన అభిమానులందరికీ గూడూరు వెంకటేశ్వర గారు ఆయన సమక్షంలో, మండలాధ్యక్షుడు పొట్టేలు పెంచలయ్య వీళ్ళ సమక్షంలో జరిగినటువంటి కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను జనసేన పార్టీకి లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఒక 6 నెలల కిందట ఒక విషయం చెప్పాను నేను, దాన్ని ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాను చాలు. ఒక సహజ కవిత్వంలాగా ఒకటి చెప్పాను. ప్రశ్నించమంటుంది కమ్యూనిజం, సమానమంటుంది సోషలిజం, పనిపట్టమంటుంది కాసిజం, నరమేధమంటుంది నాసిజం. ఇలా ఎన్ని ఇజాలు నా చివరికి మిగిలేది నిజం, అదే పవనిజం అని చెప్పాను. ఆ ఇజం ఇప్పుడు గెలిచింది. గెలిచి కక్ష సాధింపులకి ఇది సమయం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో కుంటుపడిన అభివృద్ధిని దాన్ని మళ్ళీ డెవలప్ చేయాలి. పరిపాలన అంటే ఏందో మేము పవన్ రావాలి, పరిపాలన మారాలి అంటున్నారు, దాన్ని నేను చేసి చూపిస్తానని చెప్పి మా అధినాయకుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకు పనికిరాడు పవన్ అనే ఆయన, అసలు రాజకీయాలకే పనికిరారు అన్నారు. ఇప్పుడు అలాంటిది మొత్తం ప్రపంచమే పవర్ స్టార్ వైపు చూస్తూ ఉంది. 21కి 21, 2కి 2, స్ట్రైక్ రేట్ 100% స్ట్రైక్ రేట్తో మొత్తం దేశాన్ని ఊపేశాడు. అందుకే గేమ్ చేంజర్ అని రకరకాల బిరుదులు ఇస్తున్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు మా అధినాయకుడు అక్కడికి వెళ్ళి ఏం భయపడద్దు నేనున్నాను అని చెప్పడం జరిగిందో, అప్పుడే మొత్తం రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాజకీయ మ్యాప్ని తిప్పేశాడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆయన సాధించిన విజయానికి ఈరోజు మా అందరి సమక్షంలో కేక్ కట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా రాపూరు మండలంలో ఉండే జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. ఎక్కడో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో సచివాలయం అక్కడ ఉన్నారు శాసనమండలిలో, ఇక్కడ రాపూర్లో మనకి ఏమైనా జరిగితే ఎవరు అడ్డు వస్తారు, ఎవరు ఉంటారు, ఆదుకుంటారు అన్నది ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న విషయానికి అది టీడీపీ కార్యకర్తతో కానీ బీజేపీతో కానీ జనసేన పార్టీ కూడా రాపూర్లో ఉంది, జనసేన పార్టీ నాయకులు రాపూర్లో ఉన్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా 10 నిమిషాల్లో మాకు వీలైనంత తొందరగా మీ దగ్గరికి మేము చేరుకుంటాము. అయితే న్యాయంగానే ఉండాలి మన పోరాటము. ఏదో గెలిచేసాము అయిపోయింది, 5 ఏళ్ళు ఇంకా మన జోలికి ఎవరు రారు అనుకుంటే గతంలో ఏం జరిగిందో, అలా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏమైందో మనకు తెలుసు. కాబట్టి అలా ఉండొద్దు, అందరం న్యాయంగా పోదాము. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆ సిద్ధాంతాన్ని అనుసరిద్దాము. అప్పుడు మాత్రమే నెక్స్ట్ కూడా ఇంకొక 10 ఏళ్ళు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు, నెక్స్ట్ సీఎం వచ్చే సీఎం అయ్యే అవకాశం కూడా ఉంటుందని అందరికీ మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మనకి భారతదేశంలోనే 100కు 100% సాధించినటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీని అతి కష్టం మీద నా అనుకున్న వాళ్ళు కూడా మోసం చేసి వెళ్ళిపోయిన పార్టీని నిలబెట్టి ఈరోజు భారతదేశం జనసేన పార్టీ వైపు చూసే విధంగా మన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొని, అది కూడా అన్ని స్థానాల్లో మనకి పోటీ చేసే వెసులుబాటు నాయకులు ఉన్నా కానీ మనం ఒక రాక్షసుణ్ణి ఎవరైతే ఉన్నాడో జగనీశ్వరుడు అనే ఒక రాక్షసుణ్ణి మనం దించేదానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మెట్టు దిగి నరేంద్ర మోడీ గారిని అదేవిధంగా చంద్రబాబు గారిని కలుసుకొని ఒక ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసి ఎన్డీఏ కూటమిలో మనం 21 స్థానాల్లో పోటీ చేసి అత్యధిక మెజార్టీతో మనం గెలవటం జరిగింది. ఈరోజు ఆ గెలుపు చిహ్నంగా మనకి పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా మనకి పంచాయతీరాజ్ శాఖ ఇవ్వటం, దాంట్లో మనకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వ్యవసాయం ఇటువంటి మంచి ఆలోచన కలిగి ఉంటాడో ఆ ఆలోచనతో కలిగినటువంటి శాఖ తీసుకోవటం అదంతా కూడా మన శుభప్రదం. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కష్టపడి జనసేన పార్టీని గ్రామ గ్రామాన మన అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూస్తూనే ఉంటాడు, వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడుతుంటాడు. ఆయన సొంత నిధులే కొన్ని వందల కోట్ల రూపాయలు జనాభాకి ఇచ్చినటువంటి ఒక మహానాయకుడు. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక పవర్ వచ్చింది. ఆ పవర్ను ఉపయోగించుకొని ఇంకా పేద బడుగు బలహీన వర్గాలకి అందరూ కూడా మంచి చేస్తామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసినటువంటి మా రాపూరు మండలం నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనకి ఎవరైతే మన దగ్గరకు వస్తారో వాళ్ళందరూ కూడా మనం ఆపన్న హస్తం ఇచ్చి రాగద్వేషాలకు దూరంగా ఉండి మనం ప్రేమించి వాళ్ళందరం కూడా మనం దగ్గర తీసుకొని రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి అనుకూలంగా మలుచుకోవాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఉంటే రేపు 2029కి 175కి 175 పవన్ కళ్యాణ్ గారు గెలిచే విధంగా మనం పోరాటం చేసి నెక్స్ట్ సీఎం పొజిషన్లో కూర్చోబెట్టాలని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
వర్ధిల్లాలి.